ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదూ? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఆ సాయినాథుని కృప, కరుణ, కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తూ ఉన్నాను. అంతకంటే ముందుగా మనలో కనుక ఎవరైతే కొత్తగా మన ఛానల్ను చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు వీడియో నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక బాబావారి సందేశం ఏమిటి అని అంటే కనుక, బిడ్డ నీ కష్టానికి నీ సాయి ఇచ్చేటటువంటి అంతిమ తీర్పు ఇది. తప్పకుండా ఈ సాయి మాటలను ఆలకించి నీ మనసును ప్రశాంతంగా ఉంచుకునేందుకు ప్రయత్నం చేయమ్మా. నిజమే, నువ్వు వింటున్నటువంటి మాటలు నిజమే, నేను అంటున్నది కూడా నిజమే. ఈ బాబా నీ కష్టానికి అంతిమంగా తీర్పు ఇవ్వబోతున్నాడు. ఇక నీ సమస్యలకు, నీ బాధలకు ఉపశమనాన్ని కలిగించబోతున్నాడు. నీ చెయ్యి విడిచిపెట్టానని నన్ను నిందిస్తూ ఉన్నావా? నేను నిన్ను ఎప్పుడూ విడిచిపెట్టలేదు. నేను నీతోనే ఉంటున్నాను, నీ వెనకే తిరుగుతూ ఉంటున్నాను. నువ్వు ఏ పని చేసినా అది విజయం సాధించేలాగా నీతో ఎన్నో ప్రయత్నాలు చేయిస్తూ ఉంటున్నాను. మరి అంతగా నాతో ఉంటే నాకెందుకు ఈ బాధలు అని అడుగుతావేమో. నేను నీలో ఉన్నంత మాత్రాన నువ్వు అనుభవించవలసినటువంటి కర్మలన్నీ వెళ్ళిపోతాయని ఎవరు చెప్పారమ్మా? నేను నీతో ఉండేది నీ చెడు సమయంలో, నీ సమయం బాగా లేనప్పుడు నిన్ను జాగ్రత్తగా నిన్ను చూసుకోవడానికి నేను నీ చుట్టూ తిరుగుతూ ఉంటాను. ఎందుకో తెలుసా? అటువంటి సమయంలో నీ మనసు ఎటువంటి చెడు ఆలోచనలు కానీ, ఎటువంటి చెడు నిర్ణయాలు కానీ తీసుకోకుండా ఆపేది ఈసాయే. అయితే నీవు నన్ను అర్థం చేసుకోకుండా కష్టాల నుండి నన్ను విముక్తి చేయలేదేమో, నీకు అవసరమైనవన్నీ కూడా నేను సమకూర్చడం లేదేమో అని బాధపడుతూ ఉంటుంది. అది అసలు ఎంతవరకు నిజమో నువ్వే ఆలోచించుకో. ఇంత కష్టకాలంలో కూడా నువ్వు ఈరోజు వరకు ధైర్యంగా నిలబడగలిగావు అంటే ఏదో ఒక విధంగా నీకు ఒక శక్తి సహాయంగా ఉంటుంది అంటే అది సాయే కదా. ఒక్కసారి ఆలోచించుకో. మరి అలాంటప్పుడు నేను నీతో ఉన్నట్లా లేనట్లా? నేను కనుక ఈ కర్మలన్నీ ఇప్పుడే నీ నుండి తీసివేస్తే నువ్వు మరలా మరలా అవి అనుభవించవలసి వస్తుందమ్మా. కానీ నేను అనుకుంటున్నది ఏమిటో తెలుసా? ఇన్ని రోజులు నీవు ఎంతో కర్మలను అనుభవించావు. ఇంకొన్ని రోజుల్లో నీకు ఉన్నటువంటి చెడు కర్మలన్నీ కూడా తొలగిపోయి వాటి స్థానంలో మంచి రోజులు ప్రవేశించేలా చేద్దామని చెప్పి నా ఆలోచన. దానివల్ల నువ్వు జీవితమంతా ఆనందంగా సంతోషంగా జీవించాలని నేను కూడా ఆశపడుతున్నాను తల్లి. మరి నాకు కూడా నా బిడ్డలు సంతోషంగా ఉండాలనే ఆశ ఉంటుంది కదా.
ఇక ఈ జీవితం అంతా అలాగే సుఖ సంతోషాలతోనే ఉంటావు. ఇకపై ఏ జన్మలో కూడా నీకు ఎటువంటి కర్మలు ఉండవు. నీ చెడు కర్మలన్నీ ముగిసేటటువంటి సమయం రాబోతుంది. కేవలం అతి త్వరలోనే నీ చెడు కర్మలన్నీ పూర్తయిపోయి నువ్వు భవిష్యత్తు అంతా కూడా ఏ విధంగా అయితే కలలు కన్నావో అవన్నీ బంగారుమయం చేసుకోబోతున్నావు. సుఖ సంతోషాలతో జీవించబోతున్నావు. కాబట్టి శాంతంగా ఉండు, ఓర్పుగా ఉండు. నువ్వు అనుకున్నట్లే సమస్తము జరుగుతుంది. జరిపించేలా ఈ సాయి బాధ్యత తీసుకుంటున్నాను. నీకంతా మంచే చేస్తానని మాట ఇస్తున్నాను. నువ్వు ఆనందంగా జీవించాలని, నీ కుటుంబంతో కలిసి హాయిగా జీవించాలని ఈ సాయి ఎప్పుడు కూడా నిన్ను ఆశీర్వదిస్తూనే ఉంటాను. ఇక నీవు తప్పకుండా తెలుసుకోవాల్సినటువంటి మరొక విషయం ఉంది. అదేమిటి అంటే, నువ్వు నీ గతం గురించి ఆలోచిస్తూ గతంలో నువ్వు ఏదైతే కోల్పోయావో, అంటే కొన్ని కష్ట నష్టాలు కావచ్చు, కొన్ని కోల్పోయినవి కావచ్చు, వీటన్నిటి గురించి ఎక్కువగా ఆలోచించుతున్నావు. ఎందుకంటే వాటి ప్రభావం నీకు ఎక్కువగా ఉంటుంది. గత కాలం అంతా కూడా ఏదో ఒక విధంగా నష్టపోతూ బాధలు పడుతూనే వచ్చావు. కనుక అటువంటి గతాన్ని పదే పదే తలుచుకోవడం వల్ల నీకు ఎలాంటి ఉపయోగం ఉండదు. ఇప్పటికే నువ్వు అది తలుచుకుంటూ నిరాశలోనే కృంగిపోతూ ఆ గతంలో నుండి బయటకు రాలేకపోతున్నావు. ఒకటి గుర్తుపెట్టుకో బిడ్డ, గడిచిపోయినటువంటి గతాన్ని ఎప్పుడు కూడా మనం ఆలోచనలోనికి రానివ్వకూడదమ్మా. నీ భవిష్యత్తు అంతా బంగారమయం చేసుకోవడానికి ఆలోచనలు చెయ్యి. అనుభవించినటువంటి బాధలు కష్టాలు ఇక చాలు. ఇకపై సుఖ సంతోషాలు అనుభవించడానికి మంచి మంచి ప్రణాళికలు వేసుకో. నువ్వు ప్రస్తుతం జీవిస్తున్నటువంటి ఈ సమయం అంతా నీ భవిష్యత్తు కోసం ఆలోచనలు చేస్తూ ఉండు తల్లి. నీ భవిష్యత్తు కోసం కష్టపడు. గతంలో నుండి నువ్వు పాఠాలు నేర్చుకోవాలి తప్ప గతాన్ని తలుచుకుని అప్పుడు అలా చేసి ఉంటే బాగుండేది కదా అనుకుంటూ నిరాశ చెందవద్దు. వాటి వలన సమయమంతా వృధా అవడమే తప్ప నీకు ఎలాంటి ఉపయోగము లేదమ్మా. నీ వర్తమాన కాలం, నీ భవిష్యత్తు కాలం ఎలా ఉండాలి అనేదే నువ్వు చూసుకో. నీ భవిష్యత్తు అంతా బంగారు బాటలు వేసేటటువంటి అవకాశం ఈ బాబా నీకు కల్పిస్తున్నాను. ఒక గొప్ప అవకాశం నీ ముందుకు వస్తుంది. ఈ అవకాశాన్ని నువ్వు సద్వినియోగపరచుకోవడానికి నువ్వు సరి అయినటువంటి ఆలోచనలు చేస్తూ ఉండు. జరిగిపోయిన దాని గురించి గుణపాఠం నేర్చుకుని ఇప్పుడు జరగవలసిన దానికి బీజం వేయాలి తల్లి. నువ్వు వేసినటువంటి ఆ బీజమే మహావృక్షమై నీకు భవిష్యత్తులో ఎంతో గొప్ప నీడను ఇస్తుంది. నేను చెప్పేదంతా నీ మంచి కోసమే. ఏం చెప్పాను, ఎందుకు చెప్పాను అని ఆలోచించి జాగ్రత్తగా ప్రవర్తించమ్మా. నువ్వు ఏదైనా చేయాలి అని సంకల్పించినప్పుడు నా సహాయం నీకు తప్పకుండా అందుతుంది. అన్నీ పొందుపరిచి నీ చేతిలో నేను పెడతాను. అలా పెట్టడం అనేది సమంజసం కూడా కాదు. నువ్వు అనవసరంగా దిగులు చెందుతున్నావు తల్లి. అలా ఎప్పుడు దిగులు పడకు.
Sai Baba, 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 Sai Baba.